హాయ్ అబ్బా, అలా తిరుపతిలో మన ఆడోళ్ళు ఏ షాప్ లోకి వెళ్తే చంద్రముఖిలు అవుతారో ఇప్పుడు మనం అదే షాప్ కి వెళ్తున్నాము. అదేనబ్బా బంగారు షాప్ కే. బంగారు కొంటున్నామంటే ఓ పెద్ద వస్తువు ఏం కాదు, చిన్న చిన్న వస్తువులే. అది స్కీమ్ కట్టామా పూర్తయిపోయిందే, ఆ స్లిప్లే ఇవి. షాప్ వాళ్ళు ఏమరా అంటే బంగారు కొంటాము అంటేనే కూల్ డ్రింక్స్ గానీ కాఫీ గానీ ఇస్తారనమాట. రెండు సంవత్సరాల నుంచి స్కీమ్ కడుతున్నామా, ఒకటి అయ్యాక ఇంకొకటి స్టార్ట్ చేసామా, అలా రెండు సంవత్సరాలు కడితే పన్నెండు గ్రాముల దాకా వచ్చింది. మేము పది సంవత్సరాల నుంచి ఇలా స్కీములు కడతానే బంగారు కొంటున్నాము. ఆడోళ్ళకి చీరలు గాని నగలు గాని చూపించేటప్పుడు పాపం ఈ షాప్ లో సేల్స్ బాయ్ గాని సేల్స్ గర్ల్ గాని చాలా ఓపిక ఉండాలా. పాపం మీ అబ్బాయి నన్ను బాగా తిట్టుకున్నట్లున్నాడు, ఆ ట్రే చూపించు, అది చూపించు, ఇది చూపించు అని ఆ బుర్ర తినేసిన. అయితే చాలా ఓపికగా చూపించాడు ఈ అబ్బాయి. నాకే కళ్ళు చెదిరిపోతున్నాయి, ఏం తీసుకోవాలో తెలియట్లేదు. నేనేం తీసుకున్నానో నెక్స్ట్ వీడియోలో క్లియర్ గా చూపిస్తాను. ఇక్కడ విచిత్రం ఏమిరా అంటే మనం ఎంతసేపు సెలక్షన్ కి టైం తీసుకుంటామో అంతసేపు బిల్లుకి టైం పడుతుంది అనమాట. ఈ అబ్బాయి మళ్ళీ స్కీమ్ కట్టండి కట్టండి అంట అంటే కాదని లేకపోయినాము. ఆ దెబ్బ సంగతి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.